అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ప్రియమైన సోదర సోదరీమణులారా, ఈరోజు మనం దాంపత్య జీవితంలో లైంగిక విషయాలకు సంబంధించి భర్త మరియు భార్య ఎప్పుడూ చేయకూడని మూడు ముఖ్యమైన విషయాల గురించి చర్చించబోతున్నాము. ఈ మూడు విషయాలు ముహమ్మద్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం మనకు నేర్పిన అత్యంత మహత్వపూర్ణమైన బోధనలు. చాలామంది ఈ విషయాలను గమనించకుండా వదిలేస్తారు. అయితే మన జీవితంలో ఈ మూడు విషయాలు ఎప్పుడూ జరగకూడదు. ఒక నియత్, సంకల్పం చేసుకోండి. అల్లాహ్ మనకు మంచి దాంపత్య జీవితాన్ని ఇచ్చి ఆశీర్వదించుగాక. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. మొదటి విషయం, భర్త తన భార్యతో ఎప్పుడూ మరొక పురుషుడి గురించి పొగడ్తలతో మాట్లాడకూడదు. అతని అందం, శరీర నిర్మాణం, నడక, కూర్చునే విధానం వంటివి గురించి ఎప్పుడూ చర్చించకూడదు. ఉదాహరణకు, అతని శరీరం ఎంత అందంగా ఉంది, అతని సౌందర్యం ఎంత ఆకర్షణీయంగా ఉంది అని చెప్పడాన్ని తప్పించాలి. అదేవిధంగా భార్య కూడా మరొక స్త్రీ గురించి భర్తతో ఈ విధంగా పొగడ్తలతో మాట్లాడకూడదు. ఆమె అందం ఎంత బాగుంది అని చెప్పడం ప్రమాదకరం. ఇలాంటి సంభాషణలు మనసులో అనవసరమైన కోరికలను పుట్టించవచ్చు. కాబట్టి ఈ విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించాలి. రెండవ విషయం, లైంగిక సంబంధం కోసం ఒకరు మరొకరిని ఆహ్వానించినప్పుడు ఎటువంటి కారణం లేకుండా ఆ ఆహ్వానాన్ని తిరస్కరించకూడదు. ముహమ్మద్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఇది ఇష్టపడని పని అని నేర్పారు. భర్త ఆహ్వానిస్తే భార్య వెళ్ళాలి, భార్య ఆహ్వానిస్తే భర్త వెళ్ళాలి. కారణం లేకుండా మౌనంగా ఉండకూడదు. ఇది ఇద్దరికీ వర్తిస్తుంది. భార్య మరియు భర్త ఇద్దరికీ లైంగిక కోరికలు ఉంటాయి. ముఖ్యంగా గల్ఫ్ దేశాలలో పనిచేసే భర్తలు తమ భార్యల కోరికలను పరిగణించాలి. అయితే హరాం సమయాలలో లైంగిక సంబంధంలో పాల్గొనకూడదని కూడా గమనించాలి. ముహమ్మద్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు: ఒక భర్త లైంగిక సంబంధం కోసం భార్యను ఆహ్వానించి భార్య కారణం లేకుండా దానిని తిరస్కరిస్తే, ఆ రాత్రి భర్త కోపంతో నిద్రపోతే ఆ రాత్రి అంతా మలాయికాలు, దేవదూతలు ఆ భార్యను శపిస్తారు. లైంగిక సంబంధాన్ని అప్పుడప్పుడు కొనసాగించాలి. ఇది పిల్లలను కనడానికి మాత్రమే కాదు, మనసును శాంతపరచడానికి, సంతోషాన్ని ఇవ్వడానికి మరియు ఒత్తిడిని తొలగించడానికి సహాయపడుతుంది. మూడవ విషయం, భర్త మరియు భార్య లైంగిక సంబంధం తర్వాత దాని గురించి స్నేహితులతో లేదా ఇతరులతో ఎప్పుడూ మాట్లాడకూడదు. భార్య గురించి లేదా భర్త గురించి అలాంటి విషయాలను పంచుకోకూడదు. కొందరు స్నేహితులతో నిన్న రాత్రి ఎలా ఉంది అని అడుగుతుంటారు. ఇలాంటి విషయాలు చెప్పడం తప్పు. వాటిని దాచి ఉంచాలి. అల్లాహ్ మన దాంపత్య జీవితాన్ని ఉత్తమంగా కొనసాగించడానికి సహాయం చేయుగాక.
ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. ఈ విషయాన్ని ఇతరులతో పంచుకోండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.